హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన కొయ్యింగ చేప ఇగురు అలాగే పులుసు కూడా ఒకే వీడియోలో చేస్తున్నానండి. చూసారు కదా, కొయ్యింగ చేప అంటే ఈ విధంగా ఉంటుంది. మా గోదావరి సైడ్ వాళ్ళకి తెలుస్తుంది, నేను తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈ చేపల్ని చిన్నగా ఉన్నప్పుడు కట్టెపరుగులు అంటారు, ఇలా పెద్దయ్యాక కొయ్యింగ అని అంటారు. చాలా రుచిగా ఉంటుంది ఈ కొయ్యింగ చేప ఇగురు అలాగే పులుసు రెండు కూడా సూపర్గా ఉంటాయి. దేని టేస్ట్ దానికే ఉంటుందండి. కొయ్యింగ పులుసు అలాగే కొయ్యింగ ఇగురు రెండు కూడా అద్భుతంగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఎలా వండాలో స్టార్ట్ చేద్దాం. ముందుగా కొయ్యింగ ఇగురు చేస్తున్నాను. చేపల్ని క్లీన్ చేశాక ఈ విధంగా సెపరేట్ చేశాను. కొంచెం పెద్దగా ఉన్న ముక్కలు ఇగురులోకి బాగుంటాయి కదా అనేసి ఒక బాండీలోకి తీసాను. చేప తలకాయ అలాగా చిన్న ముక్కలు పులుసులోకి బాగుంటాయి కదా అనేసి ఇంకో బాండీలోకి తీసాను. వెయిట్ వచ్చేసి మొత్తం ఈ చేప ముక్కలు వన్ అండ్ హాఫ్ కిలో ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ పీసెస్ ఇగురులోకి తీసాను. మిగిలిన నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పీసెస్ పులుసులోకి తీసాను. ఈ విధంగా సెపరేట్ చేసిన తర్వాత పులుసులో ముక్కలు పక్కన పెట్టుకొని ఇగురు ముక్కలు మ్యారినేట్ చేస్తున్నాను. ఈ పీసెస్లోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే వన్ స్పూన్ లేదా హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేశాక మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సర్ జార్లోకి చిన్నవైతే రెండు ఉల్లిపాయలు, పెద్దదైతే ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అల్లం, ఆరు వెల్లుల్లి, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, ఐదు లవంగాలు, వన్ స్పూన్ గసగసాలు, పావు ఇంచు దాల్చిన చెక్క వేసుకొని బరకలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ వండడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కాసేపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మసాలా పేస్ట్ పూర్తిగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్తో పాటు చేప ముక్కలు పూర్తిగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ మగ్గించుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలి. చేప ముక్కలు మగ్గిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువసేపు ఉడికి చేప ముక్క విడిపోతుంది. చేప ముక్క ఉడకడానికి టైం ఎక్కువ పట్టదు కాబట్టి చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుని తర్వాత లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చేప ముక్కలు ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యి ప్యాన్కి అడుగంటే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇంతేనండి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచిగా ఉండే కొయ్యింగ ఇగురు రెడీ అయిపోయినట్లే. కొయ్యింగ చేప ఇగురు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పులుసు చేయడం స్టార్ట్ చేద్దాం. చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసి మూత పెట్టుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి.
పులుపు కోసం చింతపండు నానబెట్టుకుందాము. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని వన్ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మసాలా పేస్ట్ గ్రైండ్ చేయడానికి మిక్సర్ జార్లోకి పెద్దదైతే ఒక ఉల్లిపాయ, చిన్నవైతే రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఎనిమిది వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, పావు ఇంచు దాల్చిన చెక్క వేసుకొని బరకలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చేపల పులుసు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కాసేపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. మసాలా పూర్తిగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కలు మసాలాలో కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ మగ్గించుకోవాలి. చేప ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండులో ఒక గ్లాస్ వాటర్ వేసాను కదా, ఇంకో గ్లాస్ వాటర్ వేసి పులుపు తీసి వేసాను. ఇంకా పులుసు ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని పులుపు తీసుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని పులుసు మరుగుతున్నప్పుడు మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేసుకుంటే పులుసు టేస్టీగా వస్తుంది. అలాగే మామిడికాయ ముక్క కూడా చేపల పులుసు ఫ్లేవర్ తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని టూ మినిట్స్ ఉడికించుకొని తర్వాత లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలి పులుసు చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలి పులుసు కూడా చిక్కబడిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే కొయ్యింగ పులుసు కూడా రెడీ అయిపోయినట్లే. ఇదండి ఇవాల్టి వీడియో. ఎంతో రుచికరమైన కొయ్యింగ పులుసు అలాగే కొయ్యింగ ఇగురు మీతో షేర్ చేశాను కదా. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.